సో ఎస్ డ్యాన్స్ ఐకాన్ సీజన్ టూ సెన్సేషియల్గా స్టార్ట్ అయింది సో మనతో పాటు ఉన్నారు సేకండ్ మాస్టర్ హాయ్ మాస్టర్ యా గుడ్ గుడ్ థ్యాంక్ యూ మీరు అలా ఉన్నారు చాలా బాగున్నాను సో సీజన్ వన్ ఎనర్జీ ఒక్క లెవెల్ అయితే సీజన్ టు అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేనట్టు ఎలా అనిపిస్తుంది ఫస్ట్ ఎఫ్ అఫ్ సీజన్ వన్ కే చాలా మంది చూసారు ఎందుకంటే బెస్ట్ డ్యాన్స్ మనం తీసుకొచ్చి చేయటం పెద్ద సక్సెస్ అయింది సీజన్ టూ ఎలాగనుకో ఎలాంటి డ్యాన్సస్ వస్తారో ఆల్రెడీ తీసుకొచ్చారు కదా కానీ ఇంకా మంచి ఎక్స్ట్రా ఆర్డినరీ డాన్సర్స్ వచ్చారు అంటే ఇప్పుడు మొన్నే స్టార్ట్ అయింది కాబట్టి చాలా బాగా చేస్తున్నారు అప్పుడు ఏంటంటే ఎలిమినేషన్స్ ఒకటి మళ్ళీ అంటే ఓంకార్ గారు అంటే కాన్సెప్ట్స్ కాన్సెప్ట్స్ మీద కాన్సెప్ట్స్ కొత్త కొత్తగా ట్రై చేయడానికి చూస్తారు విచ్ ఈస్ వెరీ గుడ్ బాగా వర్కౌట్ అవుతున్నాయి పంచిపోతే కాన్సెప్ట్ తీసుకోవటం ఇంకోటి అంటే ఎప్పుడైనా ఒకరు ఎలిమినేట్ కంటిస్టెంట్ ఎలిమినేట్ అయితే మెంటర్ ఎలిమినేట్ అవ్వరు వేరే కంటిస్టెంట్ వస్తారు కానీ ఇక్కడ ఏంటంటే మెంటర్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఆ కంటిస్టెంట్ ఎలిమినేట్ అయిపోతే మెంటర్ కూడా వెళ్ళిపోవాలి అంటే ఇప్పుడు ఆ భయం కంటెస్టెంట్ తో పాటు మెంటర్ కి కూడా ఉంది మెంటర్ కూడా కేర్ఫుల్ గా ఇంకా ప్రాక్టీస్ ఇక్కడ చూపించిన మంచి కాన్సెప్ట్స్ తీసుకున్న వాళ్ళు కూడా కాన్సెంట్రేట్ చేస్తున్నారు చాలా బాగా జరుగుతుంది ఎలా అనిపించింది అసలు ఈ కాన్సెప్ట్ వినగానే పంచభూతాలు అనే కాన్సెప్ట్ మనకి ప్రెస్ మీట్ పెట్టి విన్నప్పుడు చాలా ఎక్సైటింగ్ అనిపించింది ఏంటి కొత్తగా ఉంది అని తీసుకున్న మెంటర్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఇప్పుడు యష్ మాస్టర్ మీ తో పాటు ఈ సీజన్ కూడా కంటిన్యూ అవుతున్నారు చాను కానివ్వండి దీపిక కానివ్వండి కొంచెం ఫన్ యాడ్ చేస్తూ చాలా ఉన్నారు కూడా సో ఎలా అనిపించింది చాలా బాగుందండి అంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అట్ ద సేమ్ టైం ఫన్ యాడ్ అవ్వటం చాలా బాగుంది ఇంకోటి ఏంటి వీళ్ళకి భయం స్టార్ట్ అయింది ఇంకోటి ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు రావట్లా ఫస్ట్ అంటే ప్రతి ఎపిసోడ్ ఎలిమినేట్ అవుతారు ఎలిమినేషన్ ఉంది వేరే ఎపిసోడ్ కి ఇంకొక మెంటర్ ఇంకొక కండిషన్ వస్తారు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు వస్తున్నారు అది నాకు చాలా బాగా నచ్చింది దీంట్లో ఇంతకు ముందు చేసిన షోస్ కన్నా ఇప్పుడు డాన్స్ ఇప్పుడు ఈ సీజన్ చూసుకోండి సీజన్ వన్ కంప్లీట్లీ డిఫరెంట్ సీజన్ టూ కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ సో అసలు కాన్సెప్ట్ డిఫరెంట్ సంబంధం లేదు సంబంధం లేదు మొత్తం డాన్స్ అనేది ఒకటి ఉంది అంతే కాన్సెప్ట్ వేరు కమింగ్ టు ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇట్ వాస్ ఎపిక్ చాలా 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 బాగుంది అని సో ఏంటి ఎనర్జీ పెరిగిపోతుంది ఇంకా అంటే సినిమాల్లో చూసింది వేరే లైక్ రీసెంట్లీ సూపర్ హిట్ ఆల్సో సో ఎక్కడ చూసినా దబ్బిడి దివిడే కనిపిస్తుంది సో ఆ పర్ఫార్మెన్స్ అన్ని మిక్స్ చేసి చేశారు చాలా చాలా బాగుంది సో మీ పర్ఫార్మెన్సే ఆ రేంజ్ లో ఉంటే మేము కమింగ్ ఎపిసోడ్స్ లో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు కంటెస్టెన్స్ గుడ్ ఇంకోటి ఏంటంటే ఒక కంటెస్టెంట్ అంటే ఎందుకంటే అందరు బెస్ట్ తీసుకున్నారు బెస్ట్లో ఎవరు కొంచెం తక్కువ ఉన్నారంటే ఈ తక్కువ ఉన్న వాళ్ళని ఒక ఐదారు ఎపిసోడ్ల తర్వాత ఎలిమినేషన్ అని లేదు ఈ పర్ఫార్మెన్స్ చేశారు ఈ ఎపిసోడ్లో మళ్ళీ ఎలిమినేషన్ తక్కువ వస్తే మళ్ళీ కొత్త వాళ్ళు తీసుకుంటున్నారు అంటే మాకు కొంచెం ఫ్రెష్గా ఉంటుంది వేరే వాళ్ళు వస్తున్నారు వేరే వాళ్ళు చూస్తున్నాం ఆల్ స్టైల్ అంటే మిగతా వాటిల్లో అంటే బిఫోర్ ఇంతకు ముందు షోస్ లో ఏంటంటే ఒక పది మంది కంటెస్టెంట్స్ ఒక్కొక్కరు ఎలిమినేట్ అయితే లాస్ట్ లో ఉండేవారు బట్ ఇప్పుడు అలా కాదు కదా ఒక పర్ఫార్మెన్స్ కి మీరు డిసైడ్ చేయాలి కదా సో అది ఎలా ఇస్ దట్ ఫెయిర్ అర్ అంటే ఇప్పుడు ఒక్క పర్ఫార్మెన్స్ ఎలా డిసైడ్ చేయడం అంటే అది ఇంకా మనం చెప్పలేము అండి ఇప్పుడు డోర్ డై ఈయన పెట్టిన కాన్సెప్ట్ అలా అండి డోర్ డై ఫస్ట్ డే దీన్ని ప్రూవ్ చేసుకో ప్రూవ్ చేసుకుంటే కి వెళ్తావు లేదంటే అక్కడ అక్కడితో వెళ్ళిపోతాం వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ మళ్ళీ ఫైట్ చేయాలి సో టు ఫైట్ ఎవ్రీ ఎపిసోడ్ ఎవ్రీ ఎపిసోడ్ ని తక్కువ అంచనా వేసి ఈ ఒక్క ఎపిసోడ్కి ఇలా చేద్దాం అన్నట్టు లేదు ప్రతిదీ యూ షుడ్ గివ్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తేనే తను ఉంటాడు లేదంటే ఎలిమినేట్ అయిపోతుంది వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మేము కానీ ఆడియన్స్ కి మాత్రం ఫుల్ ఫుల్ ప్యాక్ మీల్స్ అనమాట చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది చాలా మంచి రెస్పాన్స్ సో ఆహాలో డాన్స్ అకౌంట్ సీజన్ టూ అనగానే ఎక్స్పెక్ట్ లైక్ ఫస్ట్ చెప్పగానే అందరూ మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అందరికి సీజన్ వన్ కన్నా మంచి కాన్సెప్ట్ వచ్చారు కాబట్టి సో వెయిట్ చేశారు అందరూ ఎపిసోడ్ కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఎలా ఉంది చాలా మంచి చాలా హ్యాపీ అండి మనం చేస్తున్న షో మంచి రెస్పాన్స్ అయితే ఇంకా అంతగానే హ్యాపీ ఉంది చెప్పండి సో హూ ఇస్ యూర్ ఫేవరెట్ కంటెస్టెంట్ అందరూ బెస్ట్ అని చెప్పొద్దు ఖచ్చితంగా ఎవరొకరు ఎవరొకరు ఫేవరెట్ అయితే ఉంటారు ఖచ్చితంగా అందరూ బాగా చేస్తారు చిన్నపిల్లలు ఇద్దరు నాకు బాగా నచ్చారండి ఓకే చిన్న చిన్నపిల్లలు బర్కత్ అని పవన్ తనకి ఇప్పుడు రాలేదు తన ప్లేస్ లో ఇప్పుడు

సో ఇప్పుడు డాన్సర్స్ అందరూ ఒక పది మంది కంటెస్టెంట్లు ఉంటే దాంట్లో ఈ ఎపిసోడ్ లో వీళ్ళకి పర్ఫార్మెన్స్ ఉంటే వాళ్ళకి జడ్జ్మెంట్ ఇవ్వడం ఓకే అనుకోవచ్చు బట్ ఇక్కడ ఇక్కడ అందరూ కూడా బెస్టే బెస్ట్ లో బెస్ట్ చేసి తీసుకొచ్చారు ఎలా అనిపిస్తుంది అంటే ఒకరికి ఎక్కువ తక్కువ అని జడ్జ్మెంట్ చాలా కొంచెం ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళైనా పర్ఫార్మెన్స్ చేసే దాంట్లో కొంచెం అటు ఇటు ఉంటది అంటే ఈ రోజు చేసే పర్ఫార్మెన్స్ ఒకరు బాగా చేయొచ్చు నెక్స్ట్ రేపు జరిగే పర్ఫార్మెన్స్ లో ఇంకొకరు బాగా చేయొచ్చు అలా కాకుండా వాళ్ళు ప్రతిది బాగా చేస్తేనే ఇది వెళ్తారు మాత్రం కొంచెం ఇటు అయినా సో ఎంజాయ్ చేస్తున్నారు మొత్తానికి తీసుకొచ్చి డాన్స్ లో పర్ఫామ్ చేపిస్తున్నారు సో మీకు బాగా నచ్చిన పర్ఫార్మెన్స్ కానివ్వండి లేకపోతే బాగా లైక్ టాలెంట్ ఉన్న ఉన్న వాళ్ళు కానివ్వండి సో మీరు ఛాన్స్ ఇవ్వడం రిఫర్ చేయడం చేస్తూ ఉంటారు డెఫినెట్ గా అండి ఎందుకంటే వాళ్ళు బాగా చేశారు బాగా నచ్చారంటే మేము అడుగుతాం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అంటే మా దగ్గర అసిటెంట్ గా చేస్తారని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటాం అసిస్టెంట్ మా దగ్గర అలాగే నా దగ్గర ఉన్న అసిస్టెంట్స్ కూడా డాన్సెస్ అలా నేను పిక్ చేసుకునే వాళ్ళే సో నైస్ సో సీక్రెట్ ఓటింగ్ అనగానే ఒక ఎగ్జైట్మెంట్ ఉంది ఏంటి ఎవరు ఎవరికి ఎన్నేస్తున్నారు అని ఏంటి మీ సీక్రెట్ ఓటింగ్ తో ఏమన్నా కొంచెం అటీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందా సీక్రెట్ స్కోరింగ్ ఏంటంటే నేను ఫర్ ఇద్దరం కలిసి హండ్రెడ్ ఇస్తే హండ్రెడ్ వస్తాయి ఎవరికైనా బెస్ట్ చేసి హండ్రెడ్ వస్తే అది వాళ్ళకి యూజ్ అవుతుంది అంటే అప్పుడు మేము ఎవరైనా ఒక కంటెస్టెంట్ని సేవ్ చేసే స్కోప్ ఉంది వీళ్ళు బాగా బాగా చేసేవాళ్ళు కానీ అంత ముందు ఎపిసోడ్లో చేయలేదు లేదంటే ఈ ఎపిసోడ్లో చేయలేదు అలా అని మేము సేవ్ చేసే అవకాశం ఉంటుంది కానీ ఫైనల్గా ఏదైనా ఆడియన్స్ దే అండి ఆడియన్స్ ఓటు బట్టే ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళే ఉంటారు ఎవరైతే బాగా చేయరో వాళ్ళు ఎలిమినేట్ అవుతారు ఎప్పుడే వాళ్ళకి హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వస్తే కనుక దాని ముందు ఎపిసోడ్ ఓటింగ్ అంత దాని ముందు ఎపిసోడ్కి ఉంటుంది దాని ముందు ఎపిసోడ్ ఓటింగ్లో వాళ్ళకి టీట్ అయితే కనుక ఇది వాళ్ళకి యాడ్ అయ్యద్ది సో మీకు గనక టాలెంట్ ఉంటే ఖచ్చితంగా మీరు కూడా ఈ షోలో పార్టిసిపేట్ చేయొచ్చు ఓంకర్ గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది వైల్డ్ కార్డ్ గురించి సో మీరు ఏమైనా వాళ్ళకి టిప్స్ కానీ సజెషన్స్ కానీ ఇస్తారు ఎందుకంటే వైల్డ్ కార్డ్ అనగానే టాలెంటెడ్ పర్సన్స్ ఎక్కడో ఉంటారు లైక్ పిక్ చేయకుండా సో వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేస్తారు వాళ్ళకి మీరు ఎలాంటి టిప్స్ ఇస్తారు టిప్స్ అంటే ఏం లేదండి ఏంటంటే ఈ డ్యాన్స్ అయి కానీ రావాలి అన్న ఐడియా ఉంటేనే బెస్ట్ డ్యాన్సెస్ అయ్యి ఉంటారు ఇంకోటి ఏంటంటే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ మొత్తం దీంట్లో పెట్టండి అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత చేద్దాం అన్నట్టు కాకుండా మీరు ఏం చేస్తారో తెలియదు కదా మీరేం చేస్తారనుకునే మీరు ఇచ్చే డెమోలో చేసి చూపించండి అప్పుడు వాళ్ళకి బాగా నచ్చింది కాబట్టి డెఫినెట్గా వాళ్ళని తీసుకునే ఛాన్స్ ఉంటుంది సూపర్ సో కమింగ్ ఎలా ఎలా ఉండబోతుంది ఇంకా మేము చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఈ షో నుంచి మీరు ఎలా ఎక్సైటింగ్ గా ఉన్నారు నేను అంత ఐ ఎక్సైటింగ్ ఏం జరుగుతుంది తెలియట్లేదు ఏం జరుగుతుంది తెలియట్లేదు సో ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే నాకు కూడా ఎక్సైట్మెంట్ వస్తుంది మీరు అంటున్నారు క్యాజువల్ షో లో కూడా లైక్ ఏంటి సస్పెన్స్ ఏంటి ఏం జరుగుతుంది సో ఈ ఈ సస్పెన్స్ షో మొత్తం క్యారీ చేస్తున్నారు మీకు కూడా తెలియదే మాచి మీరు కూడా అదే చెప్తూ ఉన్నారు సో నెక్స్ట్